హలో ఫ్రెండ్స్, మీరు మీ జీవితంలో ఒంటరిగా ఎవరి నుండి ఏ సహాయం లేకుండా గూగుల్ మ్యాప్స్ వాడకుండా ఎంత దూరం ప్రయాణించారు? ప్రపంచంలో ఏమేమి చూశారు? అన్నీ వదిలేసి ఎగిరిపోతే ఎంత బాగుంటుందనే పాట వినే ఉంటారు. అలా ఎగురుతూ ఎగురుతూ ప్రకృతిలోని అత్యంత గొప్ప ప్రయాణాల్లో ఒకటిగా నిలిచే యాత్రను పూర్తి చేసిన ఒక అద్భుతమైన ఆడ డేగ గురించి తెలుసుకుందాం. ఇది కేవలం 42 రోజుల్లో దక్షిణాఫ్రికా నుండి ఫిన్లాండ్ వరకు ప్రయాణించింది. దీనికి అమర్చిన GPS tracker ఆధారంగా మనకు తెలిసింది ఏంటంటే, ఈ డేగ 42 రోజుల్లో ఏకంగా 9660 కిలోమీటర్ల దూరం ప్రయాణించింది. అంటే రోజుకు సగటున 230 కిలోమీటర్లు ప్రయాణించిందన్నమాట. అది ఎంచుకున్న ప్రయాణ మార్గం కూడా ఒక వ్యూహాత్మక మేధస్సుకు నిదర్శనం. ఇది మొదట సూడాన్, ఈజిప్ట్ మీదుగా నైలు నదిని అనుసరించి ప్రయాణించింది. దీనివల్ల దానికి మంచినీరు, ఆహారం సులభంగా దొరికాయి. ఆ తర్వాత మధ్యధరా సముద్రం, నల్ల సముద్రం మీదుగా వెళ్లకుండా సిరియా, లెబనాన్ భూమార్గాలను ఎంచుకుంది. ఎందుకంటే సముద్రపు నీటిని తాగలేమని దానికి సహజంగానే తెలుసు. ఎడారులు, నదులు, రకరకాల వాతావరణాలను దాటుకుంటూ చివరికి ఫిన్లాండ్ చేరుకుంది. ఈ ప్రయాణం దాని ఓర్పును మాత్రమే కాదు, వలస పక్షుల తెలివితేటలను కూడా మనకు తెలియజేస్తుంది. నిజంగా భయం లేని ఈ డేగ సహనానికి, సహజ ప్రవృత్తికి అసలైన ప్రతీక. ఇది ఖచ్చితంగా మన మెప్పుకు, ఒక లైక్కు అర్హురాలు.